Hi, welcome to our channel. ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నాం కదా, అది డబల్ పైపింగ్ బ్లౌజ్ అండి. ఆ కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో నేను చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితే మీకు కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ముందుగా మనము బ్లౌజ్ యొక్క మార్కింగ్ అనేది చేసుకుందాము. లైనింగ్ మీద ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ని నీట్గా అనుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్రాస్ అనేది లేకుండా, క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. క్రాస్ అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత మనము మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లెంత్ని మనం మార్కింగ్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసుకొని కింది వరకు ఎంత ఉందో చూసుకొని అది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకు బ్లౌజ్ లెంత్ అనేది అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. బ్లౌజ్ లూజ్ ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ చేసుకోవడానికి ఉక్సుల పట్టి నుండి కాజాల పట్టి వరకు ఇలా లూజ్ అనేది, బ్లౌజ్ యొక్క లూజ్ అనేది కొలుచుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. లూజ్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అనేది ఇక్కడ మనము బ్లౌజ్ నడుము లూజ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లెంత్ కూడా ఎంత వచ్చిందో అంత అక్కడక్కడ మార్కింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి. లాస్ట్లో మార్కింగ్ చేసుకొని అలాగే అక్కడక్కడ మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడా కూడా క్రాస్ లేకుండా స్ట్రైట్గా అనేది కట్టింగ్ వస్తుంది. అలాగే నడుము లూజ్ కూడా ఎంతైతే ఉందో అంత పైన మార్క్ చేసుకొని అలాగే అక్కడక్కడ కూడా మార్క్ చేసుకుందాం. అప్పుడు మనకి బ్లౌజ్ లూజ్ కూడా అంతటా సమానంగా క్రాస్ అనేది లేకుండా వస్తుంది. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కోసం 2 ఇంచెస్, షోల్డర్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. తర్వాత ఆర్మ్ హోల్ కోసం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ డీప్ అనేది మార్కింగ్ చేసుకుందాం. నెక్ డీప్ మనకు సైజ్ ఇచ్చిన బ్లౌజ్కి ఎంతైతే డీప్ ఉందో అంతే పెట్టమన్నారు కాబట్టి నేను సేమ్ అంతే తీసుకుంటున్నాను. నెక్ డీప్ కోసం ఇలా చూసుకొని సెట్ మిడిల్ పార్ట్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడ చూసుకొని ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ మీద మార్కింగ్ అనేది పెట్టుకోవాలి లైనింగ్ మీద. తర్వాత కింద నెక్ కోసం 2.5 ఇంచెస్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. పైన 2 ఇంచెస్ చేసుకున్నా కదా, కింద 2.5 ఇంచెస్ చేసుకుంటున్నా. అలా చేసుకుంటే మనకు నెక్ డీప్ అనేది నీట్గా వస్తుంది. నెక్ డీప్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డబల్ పైపింగ్ వేసుకుంటాను కదా నేను, అందుకే ఒక పైపింగ్ అంతా కిందికి మార్క్ చేసుకుంటున్నా. అప్పుడు మనకి నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైజ్ బ్లౌజ్ నెక్ డీప్ అయితే ఎంత ఉందో అంత ఇక్కడ మనకు డీప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత నెక్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుందాం. నెక్ ఇలా రౌండ్ మార్క్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్ కటింగ్ అనేది ఇక్కడ నెక్ నుండి కట్ చేసుకోవాలి. నెక్ నుండి కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ కట్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్రాస్గా ఉంది కదా, అది ఆ పీస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి నీట్గా హ్యాండ్ అనేది వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో, హ్యాండ్ లెంత్ అయితే సారీ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను కుట్లలోకి వదులుకుంటున్నా. తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ కూడా మార్క్ చేసుకున్నాం. హ్యాండ్ యొక్క డౌన్ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అందులో నుండి 3 ఇంచెస్ అనేది తక్కువ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ అనేది వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను కదా, అలా మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ తీసుకుంటే మనకి డౌన్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ ముడతలు రాకుండా వస్తుంది. తర్వాత హ్యాండ్ యొక్క లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాక హ్యాండ్ డౌన్ వరకు కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అనేది 1.5 అయినా 2 ఇంచెస్ అయినా కుట్లలోకి మనము మార్క్ చేసుకున్నాం. ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది తీసుకున్నా. తర్వాత ఇక్కడ నేను కొంచెం పఫ్ లాగా రావాలన్నారు, హ్యాండ్ కొంచెం బుంగలాగా రావాలంటే దాని కొరకు ఇలా హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ ఇక్కడ సెంటర్లో ఒక టక్ చేసుకుంటే మనకి సెంట్రల్ అనేది గుర్తుకుంటుంది. అలాగే ఇక్కడ జాయింట్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. Front part cross cutting blouse కదా, అందుకే ఇలా నేను క్రాస్ బ్యాక్ పార్ట్ అనేది క్రాస్ పెట్టుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ మీద పెట్టుకొని 2 ఇంచెస్ అనేది బ్యాక్ పార్ట్ కింది భాగం నుండి 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ ఎంతైతే పొడవు ఉందో ఫ్రంట్ నెక్ అంతా మార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. తర్వాత 2.5 ఇంచెస్ మనకు నెక్ విడత పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకొని డాట్స్ పెట్టుకోవాలి. బ్లౌజ్ మొత్తం ఇలానే మార్కింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసి మనము చెస్ట్ లూజ్ ఎంత ఉందో అంత ఇక్కడ మార్కింగ్ చేసుకుందాము. సైజ్ బ్లౌజ్ ఇచ్చారు కదా, దాని ప్రకారం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటున్నా. తర్వాత ఫ్రంట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుంటున్నా. ముందు మనకు పైపింగ్ అనేది డబల్ పైపింగ్ వస్తుంది కాబట్టి కొంచెం లోపలికి తీసుకుంటున్నా. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ బ్లౌజ్ ఎంత ఉంటుందో మిడిల్ పార్ట్ నుండి మనకు షేప్ పట్టీల వరకు ఎంతైతే ఉందో అక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి, సెంటర్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉక్సుల పట్టి నుండి ఉక్సుల పట్టి తీసుకొని అక్కడ నుండి షేప్ పట్టి ఎంతవరకు ఉందో అక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
How is
ఇలా మార్క్ చేసుకునే దాన్ని ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం.
How is France flag?
ఇలా మనం మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. Back part, front part, hands అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం పట్టీలని మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ ఒక ఆర్మ్ డౌన్ ఇచ్చిన కాడ ఒక టక్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ ఫ్రంట్ దగ్గర 3.5 ఇంచెస్, మిడిల్లో 2.5 ఇంచెస్, లాస్ట్కి 3 ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకున్నా. షేప్ బెల్ట్ లెంత్ అనేది 10 ఇంచెస్ కట్ చేసుకున్నా నేను. ఇప్పుడు లైనింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద క్లాత్ పెట్టుకొని కటింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం మనం. హ్యాండ్స్ ఇక్కడ ఎక్స్ట్రా తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది కదా, అట్లా 4 పార్ట్లకి జాయింట్ పడకుండా ఇప్పుడు ఇలా చేసుకుంటే మనకు 2 పార్ట్స్కి మాత్రమే జాయింట్ అనేది పడుతుంది, మిగిలిన 2 పార్ట్స్కి పడదు. అప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ జాయింట్స్ ఎక్కువగా కనబడకుండా నీట్గా వస్తుంది. కాబట్టి ఇలా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. దీనికి కూడా సెంటర్లో ఒక మార్క్ అనేది పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ జాయింట్స్ అనేది ఓపెన్ చేసుకుంటున్నా. అక్కడ జాయింట్ అనేది పడుతుంది మనకి, ఆ జాయింట్ వేసుకోవాలి. తర్వాత back part cutting, back same lining cut చేసుకున్నాం కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నీట్గా వేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా సేమ్ అలాగే క్రాస్ పెట్టుకొని, మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, ఇలా క్రాస్గా పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఉంచుకొని కట్ చేసుకుంటే మనకు కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ని కూడా అదేవిధంగా కట్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద షేప్ బెల్ట్ని పెట్టుకొని క్లాత్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు కటింగ్ అనేది అన్ని పార్ట్స్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం మనం బ్లౌజ్ని. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కోసం ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ మనం జాయిన్ చేసుకోవాలి కదా. మనము రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోవాలి, కరెక్ట్గా చూసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా క్లాత్ అంతా సేమ్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మనము ఏది కరెక్ట్గా ఏది కరెక్ట్ సైడు ఏది రాంగ్ సైడో చూసుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర క్లాత్ని జరుపుకుంటూ మెల్లగా మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా నెక్ పార్ట్ నుండి నేను స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. అలాగే చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్ని జరుపుకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా ముడతలు రాకుండా చూసుకుంటూ front lining and main fabric అనేది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా మనము కట్ చేసుకోవాలి. జాయింటింగ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనము ఇక్కడ నెక్ దగ్గర నుండి నేను కట్ చేసుకుంటున్నా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ మనకి ఎక్కడ కూడా కట్ కాకుండా చూసుకోవాలి. ఇట్లా జాగ్రత్తగా మొత్తం బ్లౌజ్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని cut చేసుకోవాలి.
How is South Korea's flag?
ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది కుట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తోని నేను ఒక హాఫ్ ఇంచ్ నుండి 4 ఇంచెస్ పైకి హాఫ్ ఇంచ్ వెడల్పుతోని డాట్స్ అనేది వేసుకుంటున్నాను. 2 సైడ్స్ అలానే వేసుకోవాలి. షోల్డర్ మిడిల్ పార్ట్ నుండి తీసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వస్తుందో లేదో అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి, సెంటర్కి కరెక్ట్గా ఉందా లేదా అని. ఒక డాట్ వేసిన తర్వాత ఇంకో డాట్ కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి వేయట్లేదు, ఎందుకంటే నేను నడుం పట్టికి పైపింగ్ అనేది వేస్తాను ఈ బ్లౌజ్కి, అందుకే బ్యాక్ పార్ట్ బెల్ట్ అనేది కుట్టుకోలేదు. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా రైట్ సైడ్ ఎక్కడో రాంగ్ సైడ్ ఎక్కడనో ఫ్యాబ్రిక్ చూసుకొని మనమే అటాచ్ అనేది చేసుకోవాలి లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఇది కంపల్సరీగా మనకి బ్లౌజ్కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని జాగ్రత్తగా కుట్టు అనేది వేసుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే రెండు పార్ట్లకు కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నెక్ నుండి నేను స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. అలాగే బ్లౌజ్ చుట్టూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ ముడత రాకుండా నీట్గా అనుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ అనేది వేసుకుందాం మనం ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ సగం కంటే తక్కువ తీసుకొని డాట్ అనేది వేసుకోవాలి, ఉక్సుల పట్టి కాజాల పట్టి సైడు. ఇప్పుడు సెంటర్ డాట్ ఏమో షోల్డర్ నుండి సెంటర్కి తీసుకొని కింది వైపున డాట్ అనేది ఒక 1.5 ఇంచ్ వెడల్పుతోని 2.5 ఇంచ్ పొడవుతోని మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా అలానే డాట్ వేసుకోవాలి. ఇప్పుడు 3 డాట్స్ ఇలా వేసుకున్నా కదా, సేమ్ అలానే ఇంకో పార్ట్ కూడా డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే రెండేమో లైనింగ్ ఫ్యాబ్రిక్స్ తీసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. అలా అయితే షేప్ బెల్ట్ అనేది కొంచెం స్టిఫ్గా వస్తుంది మనకి. కింద లైనింగ్ ఫ్యాబ్రిక్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత ఇంకొక లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత దాని మీద నుండి మళ్ళీ స్టిచ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని తీసుకొని కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని కటింగ్ అనేది చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్కి దీన్ని అటాచ్ చేద్దాము. ఇక్కడ నేను షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేస్తాను. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మనము ఇలా బ్లౌజ్ స్టార్టింగ్ నుండి పెట్టుకున్న తర్వాత ఈ ఫిల్ట్ అనేది లోపలికి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ షేప్ అనేది నీట్గా వస్తుంది.
అలా చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ రైట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం లైనింగ్ని మళ్ళీ ఇంకో సైడ్ లైనింగ్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి లోపల క్లాత్ ఎక్కడ కూడా కుట్టులోకి పడకుండా చూసుకోవాలి. మంచిగా జాగ్రత్తగా అనుకుంటూ క్లాత్ లోపలికి అనుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా అలాగే వేస్తున్నాను చూడండి. అట్లా ఫ్రంట్ సైడ్ అట్లా పెట్టుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ పిల్ట్ని లోపలికి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే మీకు ఫోల్డింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. అలా క్లాత్ అనేది మనకి కుట్టులోకి రాకుండా జాగ్రత్తగా లోపలికి అనుకుంటూ ఇక్కడ కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని అక్కడ రఫ్ లాగా అనుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఉక్సుల పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి కోసం క్లాత్ని కింది నుండి మనము పెట్టుకోవాలి. ఉక్సుల పట్టీకి ఇలా కింద నుండి క్లాత్ పెట్టుకుని బ్లౌజ్ పైన ఉండాలి, కింద క్లాత్ ఉండాలి ఫ్యాబ్రిక్. అలా పెట్టుకొని క్లాత్ మొత్తం నీట్గా వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి కూడా కుట్టుకున్నాం కదా, అలా కుట్టుకొని ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక పాదం ఇంచు గ్యాప్తోని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత రెండు సమానంగా ఉన్నాయా చూసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్తోని నెక్ అయితే మనకి ఎంత వచ్చిందో అంత కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చింది. కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకొని నీట్గా ఇక్కడ మనం జాయింట్ అనేది చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ రెండు షోల్డర్ మీద జాయింట్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను నెక్కి పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇది డబల్ పైపింగ్ అండి. ఈ డబల్ పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది కదా, అందుకని నెక్స్ట్ వీడియోలో నేను డబల్ పైపింగ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి కూడా నేను డబల్ పైపింగ్ వేసుకున్నాను. పైపింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ రౌండ్స్ దగ్గర ఇలా కట్స్ అని పెట్టుకోవాలి. రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఇట్లా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది, రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ మనము పైపింగ్ మీద కూడా ఇట్లా పైపింగ్ దగ్గర నుండి ఒక స్టిచ్ అనేది వేసుకుందాము. అలా వేసుకుంటే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి ఇలా వచ్చింది చూడండి. డబల్ పైపింగ్ అనేది ఇలా నీట్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందాం మనము. హ్యాండ్ కోసం నేను ఇక్కడ సింగిల్ పైపింగ్ వేసుకున్నాను. సింగిల్ పైపింగ్ లోడింగ్లో వేసాను. అది మనకు షార్ట్లో ఉంది. ఆ లోడింగ్ విధానం అనేది ఎలానో చూడండి. తర్వాత ఇక్కడ చిన్న పఫ్ కోసం నేను ఇక్కడ కుచ్చులు అనేది పెట్టుకున్నాను. సెంటర్ పార్ట్లో బ్లౌజ్కి ఒక 2-3 కుచ్చులు పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. టూ సైడ్స్ కూడా అలాగే హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనము బ్లౌజ్ సైజ్ బ్లౌజు ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది చేసుకొని కుట్టు అనేది వేసుకుందాము. ఇక్కడ నేను ఫైనల్ కుట్టు అనేది వేస్తున్నాను. టూ సైడ్స్ కూడా అలాగే మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి. తర్వాత మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో సైజ్ అనేది చూసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. కొంచెం ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ఇక్కడ చూసుకొని మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫైనల్ స్టిచ్ అనేది ఇక్కడ నేను కంప్లీట్ చేశాను. ఇప్పుడు మనకు టోటల్గా బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మనకి ఇలా ఫినిషింగ్ అనేది నేను ఇలా చేశాను. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. టోటల్గా చాలా నీట్గా వచ్చింది. పైపింగ్ కూడా మన బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.